ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫుటకాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం మేధాదక్షిణామూర్తయే నమః. జ్ఞానసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఈ రోజున అక్టోబర్ ఇరవయో తేదీ దీపావళి పండుగ సందర్భంగా షాపులోనైనా ఇంట్లోనైనా ఎక్కడైనా సరే సులువుగా మన లక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేటటువంటి విషయాలు ఒక రెండు విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి అంటే చాలా అందరికీ ఇష్టమైనటువంటి పండుగ. అందరూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కళ్ళు పరితపిస్తూనే ఉంటారు. కాబట్టి అటువంటి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మనం దీపావళి నాడు కొన్ని విధి విధానాలు పాటించవలసి ఉంటుంది. అది ఏమిటి అంటే, మనం ఏ రోజు బద్దకించినా బద్దకించకపోయినా అవన్నీ తర్వాత సంగతి, కానీ దీపావళి పండుగ నాడు మాత్రం బద్ధకం లేకుండా సూర్యోదయానికి ముందుగానే లేచి స్నానం చేసుకుని, అలాగే నువ్వుల నూనె రాసుకుని శుభ్రంగా తలంటూ స్నానం చేసి మనం పూజామందిరం శుభ్రం చేసుకుని అక్కడ పద్మం లాంటిది వేసుకుని లక్ష్మీదేవి ఫోటో కానీ లేకపోతే చిన్న ప్రతిమ కానీ, లేకపోతే ఏమీ లేదేంటంటే మన దగ్గర ఉండే కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని నేను ఒకసారి పాలతో కడిగి దానికి కొంచెం గంధం రాసి కుంకుమ పెట్టుకుని రెండు తమలపాకులు తీసుకోండి. దాంట్లో ఈ కాయిన్స్కి బొట్టు పెట్టి అక్కడ పెట్టండి. అదే లక్ష్మీదేవి, డబ్బు అంటే లక్ష్మీదేవే కదా, కాబట్టి అటువంటి కాయిన్స్కి కొంచెం గంధం రాసి రెండు తమలపాకులు పెట్టి దాంట్లో కాయిన్స్ పెట్టుకుని అక్కడ దండం పెట్టుకుని పొద్దున్న ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనుకుంటే యథాశక్తిగా కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి పూజ చేసుకుని మీకు తోచినటువంటి నైవేద్యం పెట్టుకోండి. అలాగే సాయంత్రం ప్రదోషకాల సమయం అంటే అటు మరీ సాయంత్రం కాకుండా ఇటు చీకటి పడకుండా మధ్యలో ఉన్నటువంటి స్నా సమయంలో శుభ్రంగా మళ్ళీ స్నానం చేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేశాక అప్పుడు వీధిలోకి వెళ్ళి మన గుమ్మం దగ్గర ఒక దీపం పెట్టుకుని తర్వాత మళ్ళీ మనం పూజామందిరం దగ్గరికి వచ్చి ఒక చిన్న రాగి చెంబు తీసుకోండి. దానికి చుట్టూ గంధం రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి దాంట్లో పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ అక్షంతలు వేసుకుని దాని మీద కొబ్బరికాయ చిన్న జాకెట్ బట్ట పెట్టుకోండి. దానికి కొంచెం గంధం బొట్టు పెట్టండి. ఆవిడ లక్ష్మీదేవిగా నమస్కారం చేసుకోండి. తర్వాత లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఒక పద్మం వేసి అక్కడ రెండు పువ్వులు పెట్టుకుని అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా కొంచెం కొంచెం వేసి ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం ధనలక్ష్మీదేవి నమః, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి అనుకుంటూ, లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః, శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ వేసుకోండి. అది కూడా లేదు శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోండి. చేశాక పుస్తకంలో కానీ ఫోన్లో కానీ చూసి లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః అని నామాలు ఉంటాయి. అవి చూసుకుంటూ చదవడం కానీ, లేకపోతే వింటూ చదవడం కానీ, లేకపోతే వింటూ చేయడం కానీ, ఎర్ర గులాబీ పూలు కానీ కుంకుమ కానీ పూజ చేయండి. పూజ అయిపోయిన తర్వాత రెండు అగరత్తులు వెలిగించి అమ్మవారికి ధూపం చూపించి ధూపం దర్శయామి, దీపం దర్శయామి, ధూపాన్ని చూపించండి. అలాగే దీపం మీరు ముందుగా పూజ చేసే ముందు వెలిగించుకున్న దీపానికి నమస్కారం చేసుకుని అప్పుడు పాయసాన్న ప్రియాత్ పక్ష పశులోక భయంకరి అంటోంది లలితా సహస్రనామం. మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే కొద్దిగా బెల్లము, పాలు, బియ్యము కలిపి కొద్దిగా క్షీరాన్నం చేసుకుని అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టుకుని తర్వాత అమ్మవారికి హారతిచ్చి తర్వాత మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం మహాలక్ష్మి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అని చెప్పి మీ మనసులో నమస్కారం చేసుకుని నేను చెప్పినటువంటి శ్లోకాన్ని ఒక్కసారి చెప్పుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణి మహాలక్ష్మి నమోస్తుతే అని చెప్పి నమస్కారం చేసుకోండి. అలాగే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఈ శ్లోకమైనా చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. అమ్మవారికి హారతి ఇచ్చాక ప్రసాదంగా పెట్టినటువంటి క్షీరాన్ని, ఆ పరమాన్నాన్ని స్వీకరించండి. కుంకుమ పూజ చేసిన బొట్టుని మీ మంగళసూత్రాలకి నుదుటిన బొట్టు పెట్టుకోండి. ఆ కుంకుమ రోజు కూడా బొట్టు పెట్టుకోండి. తర్వాత మనం బయటకు వచ్చి ఆ దీపారాధన ఇక్కడ పూజ అయిపోయాక బయటకు వచ్చి మనం బాణసంచా కాల్చడం, ఇది మన దినచర్య మనం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే షాపులోనైనా చిన్న కలశం చెంబు లాంటిది పెట్టుకుని పువ్వులు, అగరత్తులు, ఆర్తి కర్పూరం నేను చెప్పిన విధంగా పూజ చేసుకోండి. ఒక స్వీట్ బాక్స్, స్వీట్ చేయలేకపోతే స్వీట్ బాక్స్ ఏదైనా పట్టుకొచ్చి దాన్ని నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరందరూ కూడా తప్పకుండా పొందండి, పొందాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.